ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకి మరో శుభవార్త అయితే వచ్చేసింది. ఇలాంటి వాళ్ళందరికీ హైయ్యర్ పెన్షన్ శాంక్షన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేస్తే మిగిలిన వరకు కూడా సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సుదీర్ఘకాలంగా ప్రైవేటు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందినటువంటి E P S ninety five higher pension విషయంలో చర్యలు తీసుకుంటోంది. సుప్రీంకోర్టు ఆదేశాలు అనుసారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులందరికీ కూడా హయ్యర్ పెన్షన్కి సంబంధించి ఇప్పటికే పెన్షన్పై పే ఆర్డర్లను సైతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు జారీ చేస్తోంది. ఈ నేపథ్యంలో హయ్యర్ పెన్షన్ ఇప్పటి వరకు హయ్యర్ పెన్షన్లో జరిగిన పరిణామాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాము. E P S ninety five pension scheme ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా త్వరలోనే పెన్షన్కి సంబంధించిన పే ఆర్డర్లు అందించేందుకు ఈపీఎఫ్ఓ అయితే కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుసారం ఇప్పటికే ఉద్యోగుల నుంచి హయ్యర్ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్లు తీసుకున్నారు. వీరిలో చాలా మందికి పెన్షన్ పే ఆర్డర్లు లభిస్తున్నాయి. అయితే గతంలో పార్లమెంటు కేంద్ర కార్మిక శాఖ మంత్రి తెలిపిన వివరాల ప్రకారం పార్లమెంట్లో ఇప్పటికే ఇరవై రెండు వేల మంది సభ్యులకు పెన్షన్ పే ఆర్డర్లు అందజేసినట్లు పేర్కొన్నారు. నిజానికి హయ్యర్ పెన్షన్ కోసం అర్హులైన ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించి ఈపీఎఫ్ఓ పెన్షన్ పే ఆర్డర్లను అందజేయబోతుంది. ఇందులో ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, అలాగే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులుగా రెండు కేటగిరీలుగా విడదీసి నిబంధనలు అయితే తయారు చేస్తారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఒకటి రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులందరూ కూడా వీరు ఈపీఎస్ నైంటీ ఫైవ్ సభ్యులుగా ఉన్నప్పుడు వారు పనిచేసే కంపెనీతో కలిసి పేరా పదకొండు బై మూడు కింద జాయింట్ ఆప్షన్ అందించారు. వీరు ఈపీఎఫ్ దగ్గర హయ్యర్ పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది ఉంటుంది. అదే రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన వారు లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులు ఈ డబల్ వన్ బై త్రీ పదకొండు బై త్రీ కింద జాయింట్ ఆప్షన్ వినియోగించుకోలేదు. వీరి పెన్షన్కు అర్హులు కారు. అయితే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్టంగా పదిహేను వేలు మాత్రమే లెక్కిస్తారు, పూర్తి జీతంపై లెక్కించరు. వీరు ఆన్లైన్ ద్వారా హయ్యర్ పెన్షన్కు అర్హు అర్హులు అవుతారో లేదో చెక్ చేసుకోవచ్చు. అనంతరం జాయింట్ ఆప్షన్ ఫారం ద్వారా అప్లై ఈ దాఖలు చేయడం, అప్లై చేయడం, సబ్మిట్ చేయడం ద్వారా మీరు హయ్యర్ పెన్షన్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ పెన్షన్ విషయంలో ఇప్పటివరకు జరిగిన పరిణామాలు చూస్తే ఇప్పటివరకు మొత్తం పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఉద్యోగులు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. హయ్యర్ పెన్షన్ కోసం ఈపీఎఫ్ఓ ఇప్పటి వరకు మొత్తం ఐదు లక్షల ఐదు వేల మంది దాకా దరఖాస్తులను అయితే తిరస్కరించింది. దీనికి కారణం ఏంటంటే నిబంధనలకన్నీ విరుద్ధంగా దరఖాస్తులు ఉండడమే అంటున్నారు. ఇక ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షలు అంటే మూడు లక్షల తొంభై రెండు వేల దరఖాస్తులను సవరణ చేయాలని అభ్యర్థులకు దరఖాస్తులను తిరిగి పంపించింది. ప్రస్తుతం ఒక లక్ష తొంభై రెండు వేల దరఖాస్తులు ఈపీఎఫ్ఓ వద్దే పరిశీలనలో ఉన్నాయని అయితే సమాచారం అందుతోంది. మొత్తంగా చూస్తే రెండు లక్షల పంతొమ్మిది వేల మందికి హయ్యర్ పెన్షన్ కోసం పాత బకాయిలు చెల్లించాలని డిమాండ్ నోటీస్ జారీ చేసినట్లు సమాచారం. ఇప్పటి వరకు చూస్తే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది హయ్యర్ పెన్షన్ కోసం చెల్లించాల్సిన బకాయిలను ఈపీఎఫ్ఓ దగ్గర డిపాజిట్ కూడా చేసేసారు. ఇంచుమించుగా డెబ్బై ఐదు వేలు దాకా ఎలా చేశారు.
ఇదిలా ఉంటే రెండు సంవత్సరాల్లో గత రెండు సంవత్సరాల్లో మొత్తం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మాత్రమే పెన్షన్ చెల్లించేందుకు అధికారికంగా ఆర్డర్లు జారీ చేసినట్లు కేంద్ర మంత్రి పార్లమెంట్లో పేర్కొన్నారు. ఇది ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓలో జరిగినటువంటి పరిణామాలు.